ఈ నారికేల విధానముతో చేసేటటువంటి ప్రత్యంగిర ఆరాధన చాలా అమోఘమైనటువంటిది. పాతాళములో ఉన్నటువంటి తల్లి, నీవు నేను నిర్వహించబోయేటటువంటి హోమములోకి నీవు ఆవాహన అవ్వాలి. దానికోసము నారికేల ప్రక్రియతో ఉన్నటువంటి మన కృత్య తంత్ర విధానములో నీకు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నానమ్మా. ఈ కాయలన్నీ కూడా నీకు సమర్పించి ఇందులో ఉన్నటువంటి పదార్థముతో తీయటి పదార్థాన్ని తయారు చేసి నీ హోమగుండములో నేను పూర్తిగా అమర్చి దానిపైన పాతాళ గణపతి ఆరాధన నేను నిర్వహించబోతున్నాను తల్లి అని చెప్పేటటువంటి ప్రక్రియ ఈ విధానము. నేను నేర్చుకునేటటువంటి సమయంలో గురువు తెలియచేసేటప్పుడు చాలా విశేషంగా అనిపించింది ఈ కార్యక్రమం నాకు.